హైదరాబాద్ నగరంలో హైడ్రా కూల్చివేతలపై KTR కూడా స్పందించారు. తనకు ఫామ్ హౌస్, సొంత ఫామ్ హౌస్ లేదని తన ఫ్రెండ్ది లీజ్కు మాత్రమే తీసుకున్నానని చెప్తూ ఉన్నారు. ఒకవేళ నిజంగా తన పేరుతో ఏదైనా ఫామ్ హౌస్ అక్రమ కట్టడం అని తేలితే దగ్గరుండి మరీ కూల్చేస్తారని చెప్తున్నారు KTR. మరి రేవంత్ రెడ్డి ఫామ్ హౌస్ ఎక్కడుందో కూడా చూపిస్తాను, దాన్ని కూడా కూల్చేస్తారా? కాంగ్రెస్ నేతలకు కూడా పెద్ద పెద్ద ఫామ్ హౌస్లు ఉన్నాయి, మరి వాటి సంగతి ఏంటి, దాని గురించి ఏం మాట్లాడతారని ప్రశ్నించారు KTR. పొంగులేటి ఫామ్ హౌస్ కూడా FTL పరిధిలోనే ఉంది అని చెప్తున్నారు KTR. పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు ఇప్పటికీ అక్కడే ఉంటున్నారు అని చెప్పారు. హైడ్రా కూల్చివేతలపై KTR స్పందించారు. తన పేరుతో ఎలాంటి ఫామ్ హౌస్ లేదు అంటున్నారు KTR. తెలిసిన ఫ్రెండ్ది తాను లీజుకు మాత్రమే తీసుకున్నాను అని చెప్తున్నారు. అలాగే కాంగ్రెస్ నేతలందరికీ కూడా ఫామ్ హౌస్లు ఉన్నాయి, మరి వాటి సంగతి ఏంటి, అసలు కూల్చివేతలు కాంగ్రెస్ నేతల బిల్డింగ్ల నుంచే మొదలు పెట్టాలి కదా అని ప్రశ్నించారు. పొంగులేటి, కేవీపీ, పట్నం మహేందర్ రెడ్డి, గుత్తా సుఖేందర్ రెడ్డి వీళ్ళందరికీ కూడా ఫామ్ హౌస్లు ఉన్నాయి, అవన్నీ కూడా కూల్చేస్తారని ప్రశ్నిస్తున్నారు KTR.
ఈ మాయలో ఉన్న వాళ్ళు ఎవరైతున్నారో నాకంటూ ఏ ఫామ్ హౌజు లేదు, స్పష్టంగా చెప్తా ఉన్నా. నా మిత్రుడు ఒక ఆయనకి ఫామ్ హౌస్ ఉంటే నేను లీజ్ మీద తీసుకున్న మాట వాస్తవం, ఒక 7-8 ఏళ్ళ నుంచి లీజ్ మీద ఉన్న మాట వాస్తవం. ఒకవేళ అది ఎఫ్టీఎల్లోనో బఫర్లోనో ఉంటే నా మిత్రుడికి నేను చెప్తా, దగ్గర ఉండి అవసరమైతే నేను కూడా పోయి, ఎందుకంటే నేను లీజ్ మీద ఉన్నా కాబట్టి అక్కడే ఉండి నేను దగ్గరుండి కూలగొట్టించి వస్తా. ఒకవేళ అందులో ఏమైనా తప్పు ఉంటే ఎఫ్టీఎల్లో బఫర్లో ఉంటే నేనే దగ్గరుండి కూలగొట్టించి వస్తా. కానీ నేరుగా అక్కడి నుంచి బయలుదేరి నాతో పాటు రండి మంత్రులు, పెద్ద పెద్ద కాంగ్రెస్ లీడర్లు, ఎఫ్టీఎల్లలో బఫర్లలో కట్టిన రాజభవనాలు నేను కూడా తీసుకొని మీ అందరూ కలిసిపోదాం, నాతో పాటు మీరు కూడా రండి మీడియా, నేను దగ్గరుండి తీసుకొని పోతా. నిన్న మొన్నటి నుంచి నేను కూడా చూస్తా ఉన్నా సోషల్ మీడియాలో ఎట్లా బ్రహ్మాండంగా జూమ్లు పెట్టి మరీ తీసినారు, గూగుల్ ఎర్తో అది గూగుల్ మ్యాప్స్ ఏందో కానీ చాలా చక్కగా పెద్ద పెద్ద కాంగ్రెస్ నాయకులు పేర్లు చెప్పమంటారా, రెవెన్యూ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తర్వాత కేవీపీ రామచంద్రరావు గారు, ఆ తర్వాత పట్నం మహేందర్ రెడ్డి గారు ఎఫ్టీఎల్లో, తర్వాత ఇంకెవరున్నారబ్బా సుఖేందర్ రెడ్డి గారు కౌన్సిల్ చైర్మన్ గారు, తర్వాత మన ఉన్నారు మధు యాష్కి గారు, ఇంకా చాలామంది ఉన్నారు. ఇంకా ఇంకొకటి కూడా ఉంది, రేవంత్ రెడ్డి గారిది కూడా ఏడుందో నేను చూపెడతా మీకు, మీరు వస్తా అంటే రేవంత్ రెడ్డి వ్యవహారం కూడా చూపెడతా.
సో రైతు రుణమాఫీపై మాట్లాడిన KTR అనంతరం మీడియా హైడ్రా కూల్చివేతలకు సంబంధించి మీడియా అడిగిన ప్రశ్నలకు కూడా ఆయన సమాధానం చెప్పారు. పొంగులేటి, కేవీపీ, పట్నం మహేందర్ రెడ్డి, గుత్తా సుఖేందర్ రెడ్డి అలాగే వీళ్ళందరికీ కూడా ఫామ్ హౌస్లు ఉన్నాయి. రేవంత్ రెడ్డి ఫామ్ హౌస్ ఎక్కడుందో కూడా చూపిస్తాను, అవన్నీ కూడా కూల్చేస్తారా అని ప్రశ్నిస్తున్నారు. కాంగ్రెస్ నేతల ఫామ్ హౌస్ల కూల్చివేతలతోనే అసలు ముందు హైడ్రా ఈ కూల్చివేతలు మొదలు పెట్టుంటే బాగుండేది అన్నారు. పెద్ద పెద్ద కాంగ్రెస్ నేతలకు కూడా పెద్ద పెద్ద ఫామ్ హౌస్లు ఉన్నాయి. పొంగులేటి ఫామ్ హౌస్ కూడా FTL పరిధిలోనే ఉంది అని చెప్తున్నారు KTR. ఇక తనకి ఫామ్ హౌస్ ఉందని మీడియాలో, సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని ఆయన తప్పుపట్టారు. తనకి సొంతంగా తన పేరుతో ఎలాంటి ఫామ్ హౌస్ లేదు, తన ఫ్రెండ్ది లీజ్ కి మాత్రమే తీసుకున్నాను. ఒకవేళ దాంట్లో కూడా ఏమైనా అవకతవకలుంటే దగ్గరుండి కూల్చేయిస్తాను అంటున్నారు KTR.
I welcome. నేను ఎక్కడ నా పేరు మీద ఏదో మీడియాలో ఏదో ఏదో వేసేసి ఏదో జరిగిపోయింది, ఏమో అయిపోతుంది, ఆడేమైనా తప్పుంటే కొట్టండి, నేను ఎందుకు వద్దంట. Welcome. నా పేరు మీద ఏ ప్రాపర్టీ లేదు, లీజ్ మీద నేనున్నాను. మా ఫ్రెండ్ నన్ను తిట్టుకుంటాడు కావచ్చు ఈ మాట చెప్పినందుకు, ఇంతెందుకు మాట్లాడినారో నాయన నువ్వు అని, జీవితాంతం తిడతాడు కావచ్చు, పర్వాలేదు. నేను తప్పు జరిగితే దాన్ని కూల్చడంలో నేను దగ్గరుండి సహకరిస్తా. ఆడికెళ్ళి అట్లే కలిసిపోదాం, అదే హైడ్రానో అమీబానో ఏదో ఉంది కదా, దాన్ని తీసుకొని ఆడికెళ్ళి పోదాం. పోయి సీదా మనం పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో మొదలు పెడదాం, ఎందుకంటే మంత్రి గారు కదా, వాళ్ళ తమ్ముడు కూడా అక్కడే ఉన్నాడు FTLలో. కూలగొడదాం, చలో ఒకటే రోజు మనందరం ప్రజలకు పారదర్శకంగా ముందుండి నిలబడదాం. మీరు మేము, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి అభ్యంతరం లేదు. If they want to take some action, let them take. వాళ్ళు ఎవరి మీద యాక్షన్ తీసుకుంటారంటే నాకు అభ్యంతరం లేదు బ్రదర్. అధికారుల మీద తీసుకోమను, ఎవరెవరి మీద తీసుకోమను, నాకేం అభ్యంతరం లేదు. నేను అనేదల్లా ఒకటే, తప్పు నేను చేస్తే కూడా చర్య తీసుకోండి, తప్పు కాంగ్రెస్ వాళ్ళు చేస్తే కూడా అక్కడికి వెళ్ళి సీదా కాంగ్రెస్ వాళ్ళ కాడికి పోదాం. ఆడ మొత్తం ఆ చెరువు చుట్టూ FTL బఫర్లు ఏమేమవుతున్నాయో మొత్తం కొలగొడదాం. Welcome. V6 Vivek గారిది కూడా చక్కటి గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్ నీళ్ళల్లోనే ఉంది. మీరు నేను V6 Vivek గారిని కూడా కొడతా ఉన్నా, V6 సంస్థను కూడా కొడతా ఉన్నా. దయచేసి మీ V6 వాళ్ళు వెళ్ళి 2 కెమెరాలు చక్కగా పెట్టి V6 Vivek గారు ఎట్లా కట్టారో అందులో అది కూడా తీయండి. మొదలు దయచేసి మొదలు, ఎందుకంటే కూలగొట్టేటట్టు మరి మీరు దగ్గరుండి పెద్ద మనిషి కదా, ఎమ్మెల్యే గారు కదా, తప్పకుండా చేయాలి. నేను అనేదల్లా ఒకటే, ఖచ్చితంగా సరే రేవంత్ రెడ్డి నువ్వు కాదు కదా, నీకు ఎందుకు టెన్షన్. కానీ నేను అనేదల్లా ఓకే ఓకే thank you, అంత ఆవేశపడకు. ఇంక కూలగొట్టట్లేదు, వివేక్ కదా ఎట్లా కాపాడుకుంటాడు. కానీ నేను అనేదల్లా ఏంటంటే, నా అఫిడవిట్ ఏదైతే ఉందో it's public document. అఫిడవిట్లో ఏముందో ఆల్రెడీ పెట్టాను, నాకు దాచుకునేదేమి లేదు. అఫిడవిట్లు ఉన్నాయి, చూసుకోండి మీరు. V6లు ఇంకా ఉన్నాయి కదా, చూసుకోండి.
నగరంలో జరుగుతున్న హైడ్రా కూల్చివేతలపై KTR కూడా స్పందించారు. తనపై మీడియాలో, సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారు. గూగుల్ మ్యాప్స్ లో చూపించి మరీ అది నా ఫామ్ హౌస్ అంటూ దుష్ప్రచారం చేస్తున్నారు. అది నా ఫామ్ హౌస్ కాదు, నా పేరుతో కూడా లేదు, నా ఫ్రెండ్ దగ్గర 7 ఏళ్లకి లీజుకు తీసుకున్నానని చెప్తున్నారు KTR. ఒకవేళ అది కూడా అక్రమ నిర్మాణం అయితే దాన్ని కూల్చివేసినా కూడా తనకి ఎలాంటి ఇబ్బంది లేదు, దానే దగ్గరుండి మరీ కూల్చేస్తారంటున్నారు KTR. మరి కాంగ్రెస్ నేతల ఫామ్ హౌస్ల సంగతి ఏంటి? పొంగులేటి ఫామ్ హౌస్ కూడా FTL పరిధిలోనే ఉంది, మరి దాన్ని కూడా అధికారులు కూల్చేస్తారని ప్రశ్నిస్తున్నారు KTR.